రావుల వెంకటేశ్వరరావు సమర్పణలో Anvika arts, A one entertainments సంయుక్త నిర్మాణంలో రూపుదిద్దుకుంటున్న చిత్రం ఆదిపర్వం. మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో ఐదు భాషల్లో నిర్మాణం జరుపుకుంటున్న చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య జరిగే పీరియాడిక్ డ్రామాని ఈ చిత్రం గ్రాఫిక్స్ వర్క్ చాలా హైలైట్గా నిలుస్తుందని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గంటా శ్రీనివాసరావు తెలిపారు.
రావుల వెంకటేశ్వరరావు సమర్పణలో అన్విక ఆర్ట్స్, ఏఎన్ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్త నిర్మాణంలో రూపుదిద్దుకుంటున్న చిత్రం ఆదిపర్వం. మంచులక్ష్మి ప్రధాన పాత్రలో ఐదు భాషల్లో నిర్మాణం జరుపుకుంటున్న ఈ చిత్రానికి దర్శకుడు సంజీవ్ మేగోటి. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్యలో జరిగే పీరియాడిక్ డ్రామా అని ఈ చిత్రం గ్రాఫిక్స్ వర్క్ చాలా హైలైట్గా నిలుస్తుంది. అమ్మోరు, అరుంధతి చిత్రాల మాదిరిగా హై టెన్షన్ యాక్షన్ ఫిలింగా దక్షిణ భారతదేశంలోని అన్ని భాషలతో పాటు హిందీలో కూడా సిద్ధమవుతోంది. ఇటీవల విడుదలై సంచలన విజయాన్ని సొంతం చేసుకున్న హనుమాన్ చిత్రంలాగే ఈ సినిమా కూడా అద్భుతమైన సక్సెస్ సాధిస్తుందని, నాగలాపురం నాగమ్మగా మంచులక్ష్మి నట విశ్వరూపం చూడవచ్చని దర్శకుడు సంజీవ్ మేగోటి తెలిపారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ చిత్రంలో మంచులక్ష్మి పాత్ర చాలా గొప్పగా ఉంటుందని, మంచులక్ష్మితో పాటు ఆదిత్య ఓం, ఎస్తర్ నొరోన్హా, శ్రీజిత్ ఘోష్, వెంకట్ కిరణ్, సత్యప్రకాష్, సుహాసిని, హ్యారీష్ జోస్, సమ్మెట గాంధీ, జెమినీ సురేష్, యోగి క్రాంతి, గడ్డం నవీన్, ఢిల్లీ రాజేశ్వరి ఇలా చాలా మంచి నటీనటులు తమ తమ పాత్రల్లో విజృంభించారని, ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న గ్రాఫిక్స్ వర్క్ చివరి దశకు చేరుకుందని, ఒక మంచి ప్రాజెక్ట్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మా దర్శకుడు సంజీవ్ మేగోటి అహర్నిశలు కష్టపడుతున్నారని తెలిపారు. అలాగే చిత్రంలో నాగమ్మగా చేస్తున్న మంచులక్ష్మి ఎంతో రిస్క్ చేసి రెండు అద్భుతమైన ఫైట్స్ చేస్తారని, ఆ రెండు ఫైట్స్ చిత్రానికి మరో హైలైట్ అని, క్షేత్రపాలకుడిగా ప్రత్యేక పాత్ర చేస్తున్న శివకంఠంనేనిని కూడా అద్భుతంగా చేశారని తెలిపారు. చిత్ర సహనిర్మాతల్లో ఒకరైన గోరెంట శ్రావణి ఆదిపర్వం చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ దశలోనే చూసి చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అయ్యానని తన సంతోషాన్ని వెలిబుచ్చారు. ఆదిపర్వం గ్రాఫిక్స్ ప్రాధాన్యతతో పాటు పరకాయ ప్రవేశం చేసి ఒప్పించి మెప్పించిన గల నటి మంచులక్ష్మి లాంటి ఈ చిత్రానికి మరో మంచి ఎసెట్ అని చిత్ర సమర్పకులు రావుల వెంకటేశ్వరరావు అన్నారు. ఈ చిత్రంలో నటీనటులు మంచులక్ష్మి, శివకంఠంనేని, ఆదిత్య ఓం, ఎస్తర్ నొరోన్హా, శ్రీజిత్ ఘోష్, వెంకట్ కిరణ్, సత్యప్రకాష్, సుహాసిని, హ్యారీ జోష్, సమ్మెట గాంధీ, యోగి క్రాంతి, గడ్డం నవీన్, ఢిల్లీ రాజేశ్వరి, జెమినీ సురేష్, బిఎన్ శర్మ, శ్రావణి, జ్యోతి, అయేషా, రావుల వెంకటేశ్వరరావు, సాయి రాకేష్, వనితారెడ్డి, గూడ రామకృష్ణ, రవిరెడ్డి, దేవిశ్రీ ప్రభు, దుగ్గిరాల వెంకటరెడ్డి, రాధాకృష్ణ, స్నేహ, లీలావతి, శ్రీరామ్ రమేష్, శిల్ప ప్రతాప్ రెడ్డి, చిల్లూరి రామకృష్ణ, జోగిపేట ప్రేమ్ కుమార్, జాతిరత్నాలు, మృత్యుంజయ శర్మ తదితరులు ఉన్నారు.